వెనక్కి జరగాల, మనం వెనక్కి జరగాల కొద్దిగా. ఆన్ చేసిన ఆన్ చేసిన
అన్నా నువ్వు అటు సైడ్ సరుకు అక్కని మధ్యలో తీసుకుని అటు సైడ్ అటు పక్కన ఉండు. నువ్వు రైట్ ఉండు.
రాకేష్ జరగాల కొద్దిగా, వెనక్కి జరపాలి.
అన్నా ఫ్రేమ్ వచ్చిందా అన్నా? సరే. అన్నా ఫ్రేమ్ వచ్చిందా అన్నా?
అరే మీరు పక్కా జరుగురానా? అరే అన్నా.
ఆపురు ఆపురు గట్టిగా ఆపురు. మీరు జరగండి. అరే వెనక్కి పోండి బాబు. అరే అరే జరగండి వెనక్కి. ఏమా మీరు ఏ ఆగురా బాయ్. హలో భాయ్ సాబ్, మీరు లేండి అబ్బా. అరే
అరే జరుగురా మీరు జరుగురు. అరే జరూర్ భాయ్, అక్కడ జరుగురు. అరే జరూర్ భాయ్.
అరే లోగోలు పడిపోతారే.
అరే వెనకాల అన్నా కొంచెం జరుగురానా
మనం జరగాలి. అరే
అన్నా.
ఏ ఏ బాబు
అరే నువ్వు జరగారు, అవసరం లేదు జరుగు. అరే జరగ అవసరం లేదా జరుగు. ఆ మేడం ఉంటుంది, ఆగు జరుగు.
ఆగండి అబ్బా. అరే
అరే ఆగురానా, అరే ఆగురు, వెనకాల జరుగురి.
జర వెనక జర.
అందరు ఉన్నారా?
అన్నా వెనకాల జరుపు ఫస్ట్, జరుపు జరుపు జరుపు.
ముందుకు రండి, ఇట్లా రండి. మీరు అక్కడ ఉండండి, నువ్వు ఉండు ఆదిత్య.
చందన అరే అన్న గుంజకురా అన్న ఎవరు?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
ఓకేనా? జై తెలంగాణ. నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది.
మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. I have written to my father Shri K C R garu feedback which I got from every stage stature of the leader from our party and from Telangana people broadly two weeks back. I've always written to my father at various stages. Whenever I needed to give him any feedback, I've always written. But this time, I believe it is a handiwork of some of the coverts in the party, and the party should decide how to deal with them. I have not written anything negative against K C R Garu or the party. To strengthen, to strengthen the party, to strengthen the party and to work for the people of Telangana. Feedback mechanism is necessary, and that is what I have done. Thank you. Jai Telangana.
Madam madam B J P విషయంలో కొంత అసహనం వ్యక్తం చేసినట్లుగా ఉన్నారు. ఎక్కువసేపు ఇంకా మాట్లాడాల్సి
K C R గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు. కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నా తప్పితే ఆ రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధ ఉన్నది. అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని Congress బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి. కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో BRS పార్టీ ఆగమైంది, కేసీఆర్ గారికి ఏమైంది, అంత సీన్ లేదు. మా నాయకుడు కేసీఆర్ గారే, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలోనే BRS పార్టీ కూడా ముందుకెళ్తుంది అని చెప్పి నేను బల
బీజేపీ అసహనం వ్యక్తం చేశారు
పార్టీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పార్టీ పది కాలాల పాటు చల్లగుంటుంది అనేటటువంటి నా భావన.
మేడం, బీజేపీ విషయంలో కొంత అసహనం వ్యక్తం చేసినట్టు లేఖలో ఉంది, దానిపైన ఏం చెప్తారు?
బీజేపీ కానీ Congress కానీ తెలంగాణ ప్రజల కొరకు ఏమీ లేదు. రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసినాయి. ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే. ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు పోతుందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. Thank you.
Right, మొత్తం మీద శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న ఎమ్మెల్సీ కవిత మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. రెండు వారాల క్రితమే కేసీఆర్కి లేఖ రాశానని ఆ వాస్తవాన్ని కూడా బయటపెట్టారు. లేఖ రాసిన మాట వాస్తవం అని చెప్పారు. గతంలో కూడా నేను నా అభిప్రాయాన్ని లేఖ రూపంలో కేసీఆర్కు తన తండ్రి కేసీఆర్కు రాయడం జరిగిందంటూ కూడా మాట్లాడారు. అయితే ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో ఆ విషయాలే లేఖలో ప్రస్తావించాను తప్ప వేరే ఏం లేదంటూ మాట్లాడారు. అయితే దీన్ని అదునుగా తీసుకుని ఆ లేఖ లీక్ కావడంపై కూడా అనుమానాలు ఉన్నాయంటూ కూడా కవిత మాట్లాడారు. కేసీఆర్ దేవుడు, కానీ కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలు కూడా ఉన్నాయని ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం మీద ప్రస్తుతం ఈ లేఖ హల్చల్గా మారుతున్న వ్యవహారంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చారు ఎమ్మెల్సీ కవిత మీడియా ముందుకు వచ్చి. మరోవైపు మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే పార్టీ పేరు లేకుండా కవిత సొంత బ్యానర్లు ఏర్పాటు చేయడం, ఎయిర్పోర్ట్ దగ్గర తెలంగాణ జాగృతి కార్యకర్తలతో కూడా ఎయిర్పోర్ట్ అంతా నిండిపోవడం, అదేవిధంగా ప్రస్తుతం స్వాగతం పలికేందుకు అక్కడికి భారీ సంఖ్యలో కూడా తెలంగాణ జాగృతి అభిమానులు వాళ్లే అక్కడికి రావడం కూడా, ఎవరు BRS నేతలు కూడా అక్కడికి రాలేదు. మరోవైపు కవిత అయితే ఒక క్లారిటీ ఇచ్చారు, కేసీఆర్ దేవుడు కానీ కేసీఆర్ చుట్టూ దయాలు ఉన్నాయంటూ కూడా మాట్లాడడం జరిగింది. BRS పార్టీకి సంబంధించి కూడా ఎవరు వేరు చేయలేరు, బీజేపీ Congress ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా కూడా కేసీఆర్ మా పార్టీకి సంబంధించి అధ్యక్షుడు, నేను ఆయన ఆధీనంలోనే నడుస్తానంటూ కూడా ఒక రకంగా మాట్లాడడం జరిగింది. ఈ లేఖ ఏదైతే ఉందో ఇలా నేను గతంలో కూడా నా అభిప్రాయాన్ని లేఖ ద్వారా చెప్పానంటూ కూడా కవిత మాట్లాడడం జరిగింది. ఏవైతే ప్రజలు అనుకుంటున్నారో ఆ విషయాలే లేఖలో ప్రస్తావించాను తప్ప పర్సనల్ అజెండా అంటూ ఏమీ లేదంటూ కూడా మాట్లాడడం జరిగింది.